నడిపెల్లి రిదాన్స్ జన్మదిన వేడుకలు మనోచైతన్య కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మేరకు గురువారం గోదావరిఖని టీచర్స్ కాలనీకి చెందిన నడిపెల్లి రాజేశ్వరరావు రాజకుమారి మనువడు రిధాన్స్ జన్మదినం సందర్భంగా గాంధీనగర్లోని మనోచైతన్య మానసిక వికలాంగుల కేంద్రంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. మానసిక వికలాంగులకు సిబ్బందికి పులిహోర, స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా హంగులు ఆర్భాటాలకు పోకుండా సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్లాలని సందర్భంగా ఆయన కోరారు.
మా మన్మని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వికలాంగులకు పండ్లు, మన పులిహోర, స్వీటు, అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. కావున మా కుమారుడైతే ఏదైతే క్రాంతి, కోడలు సౌమ్య, మా మన్మన్ పేరు రిజాన్స్, నా అన్విక మనవరాలు ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో తిరుపతి రెడ్డి, చక్రధర్రావు, రామ్మోహన్ రావు, వెంకటేశ్వరరావు, స్వరూప, స్వామి, శివరాజ్, మనోచైతన్య అధ్యక్షులు కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.